ఈ పైన ఉన్న వీడియో చూడండి. అసలు వీళ్ళ క్రియేటివిటీకి హ్యాట్స్ ఆఫ్ అన్నమాట. సో ఈ మిస్త్రీ ఏం చేస్తుండో ఒక్కసారి మీరు ఆ, చూడండి. ఇది పార్క్ వీడియో ఇది. ఇవాళ రేపు పార్క్లలో ఏమైనా చైర్ కానివ్వండి, వేరే ఏమైనా ఎక్విప్మెంట్ పెడితే ఆ, దొంగతనం అవుతున్నాయి కదా. సో ఈ మిస్త్రీ ఆ, ఆయన బుర్రని ఉపయోగించి పర్మనెంట్ చైర్ అనేది ఆ, అక్కడ తయారు చేస్తాడు. అసలు ఎంత బాగుంటది అంటే చూడండి, సూపర్ ఉంటాయి అసలు చైర్స్. మీరు వీడియోలో చూస్తుండండి. మంచి క్రియేటివిటీ చేసి ఆ, పిల్లలు వాళ్ళందరూ మంచిగా ఆ, కూర్చునేటట్టు ఆ, చేసేస్తాడు అనమాట. ఓకేనా గైస్? సో వీళ్ళకు వీళ్ళ క్రియేటివిటీకి హ్యాట్స్ ఆఫ్. అండ్ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.